చెప్పి అడిగేటటువంటి ధైర్యం ఉందా? ఈ ధైర్యం లేని వాళ్ళందరూ యాత్ర చేసి ఏదో ఏదో అయిపోయారో ఏదో అయిపోతారంటే ఏమీ కాదు. ఒకటైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, Y S R Congress party target one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్. సో మా టార్గెట్ని ఎవరు కూడా ఎన్ని రకాల ఎంతమంది కలిసి వచ్చినా మా దగ్గర ఏదైనా వాళ్ళకి డిపాజిట్లు వస్తాయేమో, మాకు వచ్చేటటువంటి ఏదైనా మెజారిటీలో ఒక వెయ్యి రెండు వేల మెజారిటీ తగ్గించగలుగుతారేమో తప్ప మా విజయాన్ని ఎక్కడా కూడా వాళ్ళు అడ్డుకునేటటువంటి పరిస్థితి ఉండదని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
సార్, పాదయాత్ర ద్వారా ఏం చేశారు లోకేష్ అని అడుగుతున్నారు మీరు. మీ నియంతృత్వ ప్రభుత్వం మీద ప్రజాయుద్ధం చేశామని చెప్పి లోకేష్ అంటున్నారు.
ప్రజాయుద్ధం అంటే ఎక్కడ రాశారు? అదేదో నిశ్శబ్ద యుద్ధం లాగా ఉంది మీరు చెప్తుంటే. ప్రజాయుద్ధం కాదు, ప్రజాయుద్ధం చేశారా? నిజంగా నారా లోకేష్ మాట్లాడినటువంటి మాటలకు కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలకు కానీ ఒకళ్ళేమో చెప్పులు తీసుకుంది అంటారంటారు, ఒకళ్ళేమో పేకలు బిసికి చంపేస్తా, ఒకడేమో మేమందరినీ ఎర్ర బుక్కులో రాసుకున్నా ఎస్పీ పేర్లతో సహా ఏదైతే పోలీస్ అధికారుల పేర్లు, ఏదైతే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పేర్లు, మంత్రుల పేర్లు మేమందరూ ఎర్ర బుక్కులో రాసుకున్నాను, మీ అంతు తేలుస్తామని చెప్పి, లేదంటే అప్పుడే తొడలు కొట్టి బూతులు తిట్టి ఒకడేమో బోషిడికే అంటాడు. ఇలా మాట్లాడినప్పుడు నిజంగా మాది నిరంకుశ ప్రభుత్వం అయితే వీళ్ళందరూ ఇలా మాట్లాడగలుగుతారా? మీరు నేనే సూటిగా అడుగుతున్నా మీడియా మిత్రుల్ని, నిజంగా మాది నిరంకుశ ప్రభుత్వం అయితే, నిజంగా మేము వాళ్ళని టార్గెట్ చేసే వెళ్తే ఇన్ని మాటలు మమ్మల్ని అనలేరు కదా. మేము ప్రజాస్వామ్యతంగా వెళ్తున్నాం, వాళ్ళు తిడితే తిట్టుకోనియండి, ప్రజలు మాకు ఓట్లేశారు, మళ్ళీ ప్రజలకే మేము చెప్పుకుంటూ వెళ్తాం అంటున్నాం తప్ప వాళ్ళు వాళ్ళు మాట్లాడేటటువంటి మాటల్ని మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
లోకేష్ ముగింపు సభ మీద మీ ప్రభుత్వం ఎందుకు కక్ష సాధింపు, పార్టీ అదే బస్సు అడిగితే కూడా ఇవ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణ.
మేము బస్సులు ఎవరిని అడిగారు, అడిగితే ఎందుకు ఇవ్వలేదు అనేది వాళ్ళని అడగమనండి.
నిన్న అచ్చెన్నాయుడే ప్రకటించారు, బస్సు అడిగినా కూడా ఇవ్వకుండా.
అచ్చెన్నాయుడు గారు రోజుకో ప్రకటన చేస్తాడు, మొన్నటిదా పవన్ కళ్యాణ్ రావట్లేదు అన్నాడు, వాళ్ళు వస్తున్నా అన్నాడు. ఇప్పుడు ఆయన మాటలు మనం ఆయనే కదా పార్టీ లేదు బొక్క లేదన్నాడు, మళ్ళీ బస్సులు ఎందుకు నాకు అర్థం కాలేదు. సో బస్ బస్సులు బస్సులు మేము ఇచ్చేది ఆర్టీసీ అక్కడ అవైలబుల్ ఉంటే బస్సులు ఎవరు అడిగినా ఇస్తారు. పెళ్ళిళ్ళకి ఇవ్వట్లేదా బస్సులు? ఏదైనా ఫంక్షన్లకు కావాలంటే బస్సులు ఇవ్వట్లేదా? ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేక మీటింగ్లకు కూడా ఇదే బస్సులను తీసుకెళ్లారు కదా. సో ఎవరైనా డబ్బులు కట్టి బస్సులు తీసుకెళ్ళవచ్చు. వాళ్ళు ఓర్ని అడుగుంటే ఇచ్చుండదు ప్రభుత్వం, అది ఆర్టీసీ వాళ్ళు ఓర్న ఎవరు ఎవరైనా డబ్బులు కడితే తీసుకెళ్ళవచ్చు.
మీ పార్టీలో సీట్లు రాజకీయ బదిలీలు జరుగుతున్నాయి, నలభై రెండు మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటుకు రెడీగా ఉన్నారని చంద్రబాబు ఒక ఆరోపణ చేశారు.
మీరు మీకు బాగా గుర్తుంటుందన్న, మేము అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి ఆరు నెలల్లో కూడా ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చారు. మాతో ఒక ఇరవై మంది టచ్లో ఉన్నారని, ముప్పై మంది టచ్లో ఉన్నారని, యాభై మంది టచ్లో ఉన్నారని. ఏమైంది ఆఖరికి నలుగురే, మేము మేము పార్టీ నుంచి బయటకు పంపించిన నలుగురు వాళ్ళకి టచ్లో ఉన్నారు. ఏదైతే వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డో, లేదంటే ఉండవల్లి శ్రీదేవో, ఆనమో, ఎవరైతే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆ నలుగురు వాళ్ళకి టచ్లో ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి మేమే పార్టీని సస్పెండ్ చేసాం. మా పార్టీ వాళ్ళు ఎవరు వాళ్ళతో టచ్లో లేరు. ఒకటైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అభ్యర్థుల మార్పులు చేర్పులు ఇవన్నీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచేదానికి మేమేదో నూట ముప్పయో నూట నలభయో లేదా నూట ఇరవయో టార్గెట్గా పెట్టుకెళ్తే మీరు అన్నట్టుగా మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఉండదు. బట్ ఒకటైతే మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, సామాజిక న్యాయం అనేది పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీట్లలో కూడా మేము పాటించాం. ఈ అంతకంటే కొంచెం ఎక్కువ ఇంకా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకి అవకాశాలు ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం కాబట్టి సో ఆ విధంగా కొన్ని అవకాశాలు మళ్ళీ పోయినసారి అవకాశం రానటువంటి కమ్యూనిటీ కల్పించాలి ఆ కాన్స్టిట్యున్సీలో అనేటటువంటి ఉద్దేశంతోనే మార్పులు చేర్పులు అనేవి జరుగుతున్నాయి. Thank you.